తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
గత కొద్ది రోజులుగా సామాన్యుడికి చుక్కలు చూపిస్తున్న బంగారం వెండి ధరలు ఒక్కసారిగా నేల చూపులు చూస్తున్నాయి. కేవలం నిన్న ఈరోజు ఈ రెండు రోజుల్లోనే తులం బంగారం ధర భారీగా దిగి రావటం హాట్ టాపిక్ అయింది మార్కెట్లో. కేవలం నలభై ఎనిమిది గంటల వ్యవధిలో తులం బంగారంపై ఏకంగా పద్దెనిమిది వేల రూపాయలకు పైగా ధర తగ్గటం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. నిన్న ట్వంటీ ఫోర్ క్యారెట్స్ స్వచ్ఛమైన బంగారం ఒక తులం ధరపై భారీగా తొమ్మిది వేల ఆరు వందల యాభై రూపాయల వరకు తగ్గింపు కనిపించింది. అయితే ఆ తగ్గుదల అక్కడితో ఆగలా, ఈ రోజు కూడా అదే ట్రెండ్ కొనసాగుతూ మరో ఎనిమిది వేల ఆరు వందల ఇరవై రూపాయల మేర దిగొచ్చింది. అంటే ఈ రెండు రోజులు కలిపి చూస్తే ఇరవై నాలుగు క్యారెట్ల తులం బంగారం ధర సుమారు పద్దెనిమిది వేల రెండు వందల డెబ్బై రూపాయలకు పతనమైంది. ప్రస్తుతం మార్కెట్లో ఇరవై నాలుగు క్యారెట్ల తులం బంగారం ధర ఒక లక్ష అరవై వేల ఐదు వందల ఎనభై రూపాయల వద్ద ట్రేడ్ అవుతోంది. ఇక ప్రతి ఒక్కరూ కొనుగోలు చేసే ఇరవై రెండు క్యారెట్ల ఆభరణాల బంగారం విషయానికి వస్తే నిన్న తులంపై ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై రూపాయలు తగ్గగా ఈరోజు మరో ఏడు వేల తొమ్మిది వందల రూపాయలు తగ్గింది. దీనివల్ల ప్రస్తుతం ట్వంటీ టూ క్యారెట్స్ తులం బంగారం ధర ఒక లక్ష నలభై ఏడు వేల రెండు వందల రూపాయల వద్ద కొనసాగుతోంది. ఇక ఈ భారీ మార్పుకు గల కారణాలు చూస్తే అంతర్జాతీయంగా డాలర్ ఇండెక్స్ బలపడటం ప్రధాన కారణం. గ్లోబల్ మార్కెట్లో బంగారంపై ఒత్తిడి పెరగటం వల్ల నిన్నటి నుంచి అమ్మకాలు పెరిగాయి. దీనితోడు అమెరికా ఆర్థిక విధానాల్లో వస్తున్నటువంటి మార్పుల వల్ల ఇన్వెస్టర్లు బంగారం నుంచి తమ పెట్టుబడులను వెనక్కి తీసుకుంటున్నారు. మరి తులం బంగారం ధర ఇంకా తగ్గుతుందా అంటే నిపుణులు అవుననే చెప్తున్నారు. రేపటి కేంద్ర బడ్జెట్లో బంగారంపై దిగుమతి సుంకం తగ్గించే అవకాశాలు ఉన్నాయని వార్తలు వస్తున్నాయి. అదే జరిగితే తులం బంగారం ధర మరో ఐదు వేల నుంచి ఎనిమిది వేల రూపాయల వరకు తగ్గే ఛాన్స్ ఉంది. కాబట్టి పెళ్లిళ్ల సీజన్ కోసం బంగారం కొనాలనుకునే వాళ్ళు ఈ హెచ్చు తగ్గులను గమనిస్తూ జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాలి. ఏదేమైనా రోజు రోజుకి పెరుగుతున్నటువంటి ఈ ధరల మధ్య ఈ రెండు రోజుల్లోనే భారీ పతనం సామాన్యులకు పెద్ద ఉపశమనమని చెప్పాలి. ఎందుకంటే లక్ష యాభై నుంచి లక్ష అరవై, లక్ష డెబ్బై, లక్ష ఎనభై వరకు వెళ్ళి ఒక్కసారిగా ఇప్పుడు కిందకి దిగొస్తున్నటువంటి నేపథ్యంలో ఇంకొంచెం దిగుతుందేమో కొందాం అనుకున్న వాళ్ళు ఇంకొంచెం దిగుతుందేమో అని చెప్పి వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే రాబోయే రోజుల్లో కొంత శుభకార్యాలు కూడా ఉన్నాయి. సామాన్య మధ్యతరగతి ప్రజలు పెళ్ళంటే బంగారం కొనక తప్పనటువంటి సిచ్యువేషన్ ఉంది కాబట్టి ఇంకాస్త తగ్గుతుందేమో అని చెప్పి వాళ్ళు కూడా ఆశగా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ మరోవైపు బంగారం మీద పెట్టుబడులు పెట్టేవాళ్ళు ఇంకా పడిపోతుంటే వాళ్ళలో కొంత ఆందోళన కనిపిస్తోంది. ఎందుకంటే ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకి ఇంకా పెరిగితే వాళ్ళు చేసినటువంటి పెట్టుబడి మీద వాళ్ళకి ఇంకా లాభాలు ఆర్జించే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళలో ఆ రకమైనటువంటి ఆందోళన కనిపిస్తుంది. ఓవరాల్గా అంతర్జాతీయంగా అమెరికా తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు, ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయాలు, అక్కడ డాలర్ బలపడటానికి వాళ్ళు తీసుకున్నటువంటి చర్యలు ఇప్పుడు బంగారం పతనం కావటానికి కారణమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చూద్దాం ఇంకా ఈ హెచ్చుతగ్గులు గత చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఒక్కసారిగా ఈ స్థాయిలో పతనం అనటం అనేది ఫస్ట్ టైంగా చెప్తా ఉన్నారు. కానీ ఇది ఇంకా ఎంతవరకు తగ్గుతుంది, లేదంటే మళ్ళీ ఏమన్నా పరిణామాలు మారిపోయి బంగారం ఇంకా పెరిగే పై పైకి వెళ్ళే అవకాశం ఉందా అన్నది కాలమే సమాధానం చెప్పాలి. సో ఇప్పటికైతే ఈ తగ్గుదల అనేది సామాన్య మధ్యతరగతి ప్రజలకు కొంతలో కొంత ఉపశమనంగా, ఊరటగా కనిపిస్తోంది.